హే గాయ్స్, నేనండి మీ సాయి తల్లిని and welcome to my channel. ఇది part two of birds cage birds cage already part one పెట్టాను కదా, సో దాని కంటిన్యూషన్ ఈ వీడియో. అండ్ ఈ వీడియో వచ్చేసి సెవరల్ వీడియోస్ సెవరల్ డేస్లో కొంచెం కొంచెం తయారు చేసుకున్నాము. సో అవన్నీ కంబైన్డ్గా ఉంటాయి. సో ఇది ఫస్ట్ బేసిక్ కేజ్ అయిన తర్వాత నెక్స్ట్ డే మేము ఇచ్చేసాము. సో ఇది ఆల్రెడీ పార్ట్ వన్లో చూసారు కదా. ఇది మేము మొన్న అప్పుడు ఫస్ట్ డే నైట్ తయారు చేసిన బేసిక్ అయితే రూఫ్తో అయ్యింది. ఇప్పుడు మేము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుని దానికి డోర్స్ కూడా కట్ చేసుకున్నాము. డోర్స్ మనకి కావాల్సిన సైజులో మనం కట్ చేసుకున్న తర్వాత లావుగా ఉన్న బైండింగ్ వైర్ తీసుకొని ఆ ఎడ్జెస్ని దానికి చుడుతున్నాము. సో లుక్ కూడా బాగుంటుంది, అలానే గుచ్చుకోకుండా ఉంటాయి పక్షులకి. డోర్స్ అయితే మనము కట్ చేసుకున్న దానికన్నా ఒక one inch all sides square టైప్లో కొంచెం పెద్దగా కట్ చేసుకొని దానికి కూడా ఇలా బైండింగ్ వైర్ అయితే మేము పెడుతున్నాము. సో మనం లాక్ కూడా పెట్టడానికి ఈజీగా ఉంటుంది అండ్ తీసేటప్పుడు మనకి కూడా ఎడ్జెస్ అనేవి గుచ్చుకోకుండా ఉంటాయి. సో ఎప్పటిలాగే నేను కూడా ఒక చేయి అయితే వేసాను ఆ బైండింగ్ వైర్స్ దానికి ఎడ్జెస్ చుట్టడంలో. మనకి బైండింగ్ వైర్ చివర ఎడ్జ్న కొంచెం లెంత్ ఉంచుకున్నాం కదా, దాన్ని ఆ మెస్కి మనము రౌండ్ చేసుకుంటే డోర్ తిప్పేదానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి డే త్రీ. అండ్ మేము మా వాష్ ఏరియాలో ఈ కేజ్ని ఎక్కిస్తున్నాము. అండ్ అండ్ ఆ రోజే మేము ఫిట్ చేసేసుకున్నాము మొత్తము మెస్ని. But only front part along with doors ఇవన్నీ ఫిట్ చేయాలి. సో ఓన్లీ బేసిక్ మోడల్ని మాత్రమే అక్కడ ఫిట్ చేసాము వాష్ ఏరియా మెస్ దగ్గర.
అండ్ ఇది డే ఫోర్. మేము ఇలా కుండలను అయితే రెడీ చేసుకున్నాము. మా దగ్గర ఉన్న లవ్ బర్డ్స్ అయితే ప్రజెంట్ చిన్నవి, అండ్ ఫ్యూచర్లో ఇవి పెట్టడానికి ఉండదు అవి ఎదిగాక. సో ఇప్పుడే మొత్తం అన్నీ సెట్ చేసేసుకుంటున్నాము. అలానే అవి నుంచోడానికి టూ పైప్స్, అలానే రెండు ఉయ్యాలలు అయితే మేము పెట్టాము. సో పాట్స్ అయితే ఇప్పుడు ఫిట్ చేస్తున్నాము. అది కూడా మేము లోపల హుక్ కనబడుతుంది కదా వాష్ ఏరియాలో ఉన్న మెస్కి, సో దానికి ఫిట్ అయ్యేలాగా పెట్టాము. సో ఫ్యూచర్లో దాన్ని మనం తీయడానికి కూడా ఎప్పుడైనా క్లీన్ చేయాలి అనుకుంటే తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందని. అండ్ ఇది డే ఫైవ్. పాట్స్ పెట్టిన తర్వాత మాకు ఐడియా వచ్చింది ఆ డోర్కి పైన పైన కూడా డోర్స్ ఉంటే బాగుంటుందని. సో ఇంకా అదే రోజు పైన కూడా కట్ చేసేసి దానికి డోర్స్ కూడా ఫిట్ చేస్తున్నాము. అండ్ ఇది ఫైనల్ డే అనమాట, మెస్ ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసేదానికి. సో ఈ ఇది రోజు తర్వాత నెక్స్ట్ డే బర్డ్స్ని అయితే మేము వదులుదామని ప్లాన్ వేసాము. సో ప్రజెంట్ అయితే డోర్స్కి గొళ్ళెం కూడా మేము ఫిట్ చేస్తున్నాము. సో ఫిట్ చేసి మనం పైన ఆల్రెడీ వాష్ ఏరియాలో పెట్టిన దానికి దీన్ని అటాచ్ చేయాలి.
ఇప్పుడు ఇంకా అన్నీ అటాచ్ చేసేసిన తర్వాత తీసుకెళ్ళి వాష్ ఏరియాలో ఫిట్ చేస్తున్నాము. సో ఫైనల్లీ ఫిట్టింగ్ అయితే అంతా అయిపోయింది. చూస్తున్నారు కదా ఇక్కడ పైప్స్ బర్డ్స్ నుంచోడానికి, అలానే పాట్స్, కొంచెం కొంచెం ఒక రెండు ఉయ్యాలు అయితే యాడ్ చేసాము. సో ఫ్రంట్ పార్ట్కి స్క్రూస్ బదులు మేము ట్యాక్స్ కూడా అటాచ్ చేసాము లూజ్ ఉన్న చోటల్లా. అండ్ ఇవి ఉయ్యాలలు పైన విడివిడిగా కనిపిస్తున్నవి. సో ఇది final look of our birds cage. దీని డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మేము ఒకసారి దీనికి దిష్టి తీసేసి బర్డ్స్ని అయితే వదిలేసాము. అండ్ ఫైనల్లీ మా బర్డ్స్కి అయితే కొత్త హోమ్ రెడీ అయిపోయింది. సో ఇంతకుముందు మా దగ్గర ఉన్న కేజీ పింక్ది. అండ్ ఇప్పుడు డోర్కి డోర్కి పెట్టేసి మేము వాటిని రిలీజ్ చేస్తున్నాము అందులోకి. రిలీజ్ చేయగానే అసలు ఎంతలా ఎగిరాయంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ పింక్ దాంట్లో వాటికి సరిగ్గా ఎగరడానికి ప్లేస్ లేదు. సో ఇదైతే పెద్దగా ఉండడంతో మొత్తం అంతా రౌండ్ వేసేసినాయి. మీరే చూడండి.
అండ్ ఫైనల్లీ నేను ఇప్పుడు కేజ్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. ఇది కేజ్ సైజ్ వచ్చేసి seven feet length, four feet width and two feet లోపల స్పేస్ అనమాట. అండ్ దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ వచ్చేసి Iron cage, I mean iron మెస్లా ఉంది కదా, అది one thirty feet per feet వచ్చేసి మాకు ట్వంటీ సెవెన్ రూపీస్ పడింది. మొత్తం కలిపి టూ థౌజండ్ టూ టెన్ అయింది. అలానే ఫైబర్ రూఫ్ పైన పింక్ కలర్ది ఉంది కదా, అది వచ్చేసి fourteen feet two feet width ఉన్నదన్నమాట. దానికి ఫైవ్ హండ్రెడ్ అయితే అయింది. అండ్ అలానే ర్యాక్ కేస్, ఇది మన టోటల్ కేస్ సైజ్ బట్టి seven by four, four by six and two by four ఇలా త్రీగా మేము కట్ చేయించుకున్నాము. అండ్ పర్ ఫీట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ రూపీస్ అయింది. మొత్తం one thousand six hundred eighty rupees అయింది ర్యాక్ కేస్కి మాత్రము. అలానే బౌల్స్ అలానే వాషర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్, కట్టర్ ఏమో టూ హండ్రెడ్, ఇంకా బైండింగ్ వైర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. ఇంకా రిమైనింగ్ ఇంకా ఏమైనా ఎక్సెస్ పడుంటే మొత్తం బడ్జెట్ అంతా సిక్స్ థౌజండ్ అయితే అయింది కేజ్కి. ఇది అండి మా ఈ పంజరం కథ. Bye guys.